గన్నవరంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు రాజకీయాన్ని రాజకీయ విధానాలతో చూడటం రాజకీయ పద్ధతిగా మాట్లాడటం విమర్శించడం అంతేకాని దిగజారిపోయి బూతులు తిట్టడం నీచంగా దిగజారడం తెలియదు ఆయన చేసిన తప్పదే పోయినసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో చాలా రెండు వందల మూడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయారు కానీ జనసేన మనలాగా ఆయన పారిపోలా నిలబడ్డారు ఓడిపోయినా కానీ ఇదే నియోజకవర్గం ప్రజల కోసం బలంగా ఉన్నారు ఎన్ఆర్ఐ ఉండొచ్చు అమెరికాకి ఉండొచ్చు సుఖంగా ఉండొచ్చు కానీ లేదు నిలబడాలి మన నియోజకవర్గానికి ఓడినా నిలబడాలని చెప్పి పార్టీని కూడా వదల్లా అలాంటి వ్యక్తిని నువ్వు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని తిట్టు చంద్రబాబు గారిని తిట్టు పవన్ కళ్యాణ్ తిట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టు అంటే అది నా సంస్కారం కాదు నేను అలాంటి దిగుజారుడు పనులు చేయలేను అన్ని మాటలందుకు ఆయన ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో బయటకు వచ్చేశారు అలాంటి వ్యక్తికి ఈ రోజున నేను రెండు చేతులెత్తి మీకు ఆడుతీస్తున్నాను అభ్యర్థిస్తున్నాను ముఖ్యంగా జనసేన మద్దతుదారులకి బాధ్యత మన మీద ఉంది మన మీద బాధ్యత ఉంది నేను తగ్గి మిమ్మల్ని అందరినీ గెలిపించదనుకున్నాను ఇక్కడ నేను తగ్గారు ఎందుకు తగ్గానంటే రేపు పొద్దున ఈ రోజున ఇప్పుడు మన గన్నవరం నియోజకవర్గం నుంచి ప్రజాప్రతినిధులు విద్యావంతులు సామాజికవేత్తలు నాకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చారు దాంట్లో ముఖ్యంగా వాళ్ళు అడిగింది ఒకటే మీ అందరి భవిష్యత్తు కోసం అడిగారు బందర్ పోర్టును అభివృద్ధి చేయమని చెప్పండి చేయండి మచిలీపట్నం టు కల్లూరు బైపాస్ ఎన్హెచ్ రెండు వందల పదహారు హైవేని ఏర్పాటు చేయండి చట్ట ప్రకారం భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం ఇప్పించండి గన్నవరం ఎయిర్పోర్ట్స్ కోసం సేకరించిన భూములకి ల్యాండ్ పూలింగ్ లో అమరావతిలో ప్లాట్లు కేటాయించండి కౌలు బకాయిలు ఇప్పించండి అడుగుతా ఉన్నారు అలాగే బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వాయర్ గాను ఉన్న ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే బ్రహ్మ మనకి బ్రహ్మలింగయ్య చెరువుని మట్టి దెబ్బేశారు చెరువులను కాపాడుకోవాలి మనం అలాంటి చెరువుల్ని వీళ్ళు మట్టి కింద వేసుకుంటున్నారు వేల వందల కోట్లు దోచేశారు ఇక్కడ కానీ బ్రహ్మలింగయ్య చెరువుని విద్యావంతులు మేధావులు సామాజికవేత్తలు అడుగుతూ ఉన్నారు బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వాయర్ గాను పర్యాటక అభివృద్ధి గాను మరియు సాగునీరు తాగునీరుని అందించమని కోరుకుంటూ ఉన్నారు గన్నవరంలో ఐటీ ని పెట్టండి మనకి మల్లపల్లిలో పూర్తి స్థాయిలో పరిశ్రమలను ఏర్పాటు చేయండి అలాగే విజయవాడ ఏలూరు మధ్యలో రైల్వే లైన్ క్రాసింగ్ నెంబర్ థర్టీ త్రీ ఫోర్ వద్ద అండర్ పాస్ ఏర్పాటు చేయాలి అంటే ఖచ్చితంగా అది రైల్వే లైన్ కాబట్టి మన బాలసౌరి గారు గాజు గ్లాస్ గుర్తు మీద ఆయనే మాట్లాడగలరు ఇవన్నీ ఆయన మాట మెత్తగా ఉంటుంది గొంతెత్తితే పగిలే కొద్ది గాజు ఎంత పదులెక్కొద్ది ఆయన అంత పదురెక్కే మనిషి పదులున్న మనిషి ఆయన అలాగే ఎన్హెచ్ సిక్స్టీన్ వేలూరు క్రాసింగ్ ని కూడా జాతీయ రహదారికి అండర్ పాస్ ఏర్పాటు చేయమంటా ఉన్నారు రెండు అండర్ పాస్లు కోరుకుంటా ఉన్నారు బ్రిడ్జ్లు కోరుకుంటా ఉన్నారు ఇవన్నీ కొన్ని కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి కొన్ని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి వీటన్నిటిని మనస్ఫూర్తిగా మేము బాధ్యత తీసుకొని పూర్తి చేస్తామని నేను మీ అందరికీ మాటిస్తున్నాం నేను ఇదే ఈ రోజున అడుగుతా ఉన్నాం నేను పని చేస్తాను పుటాపురం నుంచి పోటీ చేస్తున్నాను పని చేస్తాను మేమందరం కలిసి పని చేయిస్తాను ముఖ్యంగా సిబ్బంది కొరతతోటి మీరు అడిగారు కదా జగన్కి మీరు చాలా మంది ఓటేసి ఉన్న సారి మెగా డిఎస్ నువ్వు చొక్కా దించుకున్నాను నువ్వు షారుఖ్ ఖాన్ లాగున్నావు నువ్వు షారుఖ్ ఖాన్ లాగా ఒక్కొక్కరికి ఒంటి మీద బలం అసలు కొవ్వులు లేకుండా బలంగా ఉన్నారు మీరు కోరుకుంది ఏం కావాలి నీకు ఉపాధి అవకాశాలు కావాలి విద్య అవకాశాలు కావాలి ఏం కావాలి నీకు మీ అందరికీ ఉపాధి అవకాశాలు కాదు ఉపాధి అవకాశాలు ఎలా వస్తాయి మద్యం అమ్మేవాడు ఉపాధి అవకాశాలు ఇవ్వగలడా గంజా అమ్మేవాడు ఉపాధి అవకాశాలు ఇవ్వగలడా ఎవడు ఇవ్వగల ఉపాధి అవకాశాలు బాధ్యతగా ఉండే ప్రజాప్రతినిధుల కూటమే మనకి బాధ్యతగా మీకు ఉపాధి అవకాశాలు అందించగలదు ముప్పై వేల మంది ఆడపిల్లలు తల్లులు ముందు చెప్తా ఉన్నాను ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం అయిపోతే ఒక్క ప్రజాప్రతినిధి మాట్లాడడా వాళ్ళు నేను వంశీ గారిని అడగండి రేపు పొద్దున కనిపిస్తే నమస్కారం చెప్తాను అన్ని చేస్తాను కానీ పాలసీ పరంగా నా సొంత రక్తమైందైనా సరే నేను విభేదాలు పెట్టుకుంటాను వల్లవి నేను వంశీ గారు నాకు తెలిసి ఉండొచ్చు రెండు వేల పద్నాలుగులో ఆయనకి మద్దతు తెలిపిండొచ్చు కానీ ప్రజాక్షేమం కోసం రాష్ట్ర హితువు కోసం ఈ రోజున జనసేన మద్దతుదారులు ఆయనకి దయచేసి ఆయన మాటల వల్ల పడద్దు ఆయన డబ్బులు ప్రలోభాలు పెడతారు దానికి పడకండి రెండు వేల రూపాయలకి దయచేసి మనం లొంగిపోతే మీ బంగారు భవిష్యత్తుని మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు ముఖ్యంగా జనసేన మద్దతుదారులకి రెండు చేతులైతే నమస్కరిస్తున్నాను కూటమి ధర్మం నేను ధర్మం కోసం పోరాడుతున్నా ధర్మందే గెలుపు ధర్మందే విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పీఠం రాగానే మెగా డిఎస్సీని మనకి నోటిఫికేషన్ విడుదల చేస్తాం అలాగే ఎస్ఐ ఎస్ఐ ఉద్యోగాలకు కానీ ఎస్ఐ రిక్రూట్మెంట్ కానీ మనకి కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కానీ జరగల అందరికీ ఉద్యోగులందరికీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని తిరిగి దాన్ని ఎలా తీసుకురావాలి దానికి ప్రత్యామ్నాయ మార్గాలైతికి దానికి అండగా నిలబడాలి ప్రతి ఉద్యోగికి నెల జీతాలు సక్రమంగా వచ్చేలాగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి సంవత్సరం లోపు ఒక పరిష్ పరిష్కార మార్గాన్ని కనుక్కుంటామని నేను మీకు మాటిస్తున్నాను గన్నవరం కామ్రేడ్ సుందరయ్య పుచ్చలపల్లి సుందరయ్య మీకు ఎంతమందికి తెలుసో తెలియదో తెలియదు మీలాగే ఎర్ర వాళ్ళు కట్టుకొని ఒక్కొక్క దోపిడి చేసే ఒక్కొక్కడి మీద పోరాటం చేసినాడు ఆ ఎర్ర కండువా విప్లవానికి చిహ్నం విప్లవానికి గుర్తు మార్పుకి గుర్తు ఆ ఎర్ర కండువా గుర్తుపెట్టుకుంటూ పుచ్చలపల్ల సుందరయ్య గారు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కమ్యూనిస్ట్ యోధుడు అందరం బాగుండాలి జగన్ కథలు చెప్తాడు కదా జగన్ కథలు చెప్తాడు క్లాస్ వన్ క్లాస్ అని కథలు చెప్తాడు క్లాస్ వార్ ఉన్నాడు ఏం చేశాడు కూర్చోబెట్టి సారా కుట్లు పెట్టాడు సారా ఫ్యాక్టరీలు పెట్టాడు నలభై వేల కోట్ల చేశాడు భవన నిర్మాణ కార్మికులు కండను కరిగించి రక్తాన్ని ధారపోసి మనందరం కలిసి ఒక నాలుగు వందల యాభై కోట్లు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికిస్తే సంక్షేమ నిధిని దోచేసిన వ్యక్తి నేను మీకు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు దారి పొడవుతో నాకు నమస్కారాలు తెలియజేస్తుంటే వారికి ఒకటి చెప్తా ఉన్నాను భవన నిర్మాణ కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం సంక్షేమ నిధిని తిరిగి రాగానే మీ అకౌంట్లు వేసే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే కూలీల సంక్షేమాన్ని కూడా మేము బాధ్యత తీసుకుంటాం కనకదుర్గమ్మ గుడి ఇక్కడ ఎర్రబాడు చాలా చాలామంది కనకదుర్గ కనకదుర్గమ్మ వారికి వెళ్తారు మనకి వెండి రథాలు మనకి అమ్మవారిని లాగే ఉత్సవ విగ్రహాలను ఊరేగించడానికి రథానికి ఉండే మూడు ఒక మూడు వెండి సింహాలు మాయమైపోయినాయి మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారు ఒక్కొక్కళ్ళు మాట్లాడితే సింహాలు పోతే ఏం చేసుకుంటా మేడలు కట్టుకుంటావా మిద్దలు కట్టుకుంటావా అంటున్నారు కాల్ మనీ కేసులో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన వ్యక్తి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళని తీసుకొచ్చి మనకి చైర్మన్ బాజ్ బాజీ పదవి ఇచ్చారు వాళ్ళకి ఏదైనా మాట్లాడితే అమ్మవారి విగ్రహాలు పోతే కూర్చోబెట్టి ఏం మాట్లాడుతున్నాం అమ్మవారి విగ్రహాలు ఏం చేయించుకుంటాం మేడలు కట్టుకుంటాం మిధులు కట్టుకుంటాం అన్నారు ధర్మాన్ని అన్ని ధర్మాలకి ఇస్లాం ధర్మానికి మనకి అబ్రహామిక్ రిలీజియన్స్ క్రిస్టియానిటీ జీసస్ క్రైస్ట్ మనకి మనకి ఆయన ముందుకు తీసుకెళ్ళిన క్రిస్టియన్ మతాన్ని కానీ నిజానికి గుండెల్లో పెట్టుకున్న భారతదేశ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని వైసీపీ నాయకులు దెబ్బలాడతా నీచంగా ఉంటే ఒక్క వైసీపీ నాయకులు మాట్లాడలా వల్లభలేని వంశీ గారు మాట్లాడలా అందరూ కించపరిచారు మీరు ఇష్టపడే దేవతల్ని దుర్గమ్మ వారిని నానా మాటలకి వాళ్ళకి వెండి సింహాలు పోతే కానీ మేమందరం కలిసి వచ్చాం మీ మీ భవిష్యత్తు కోసం మీ సంక్షేమం కోసం కానీ అందరికి విలువలు ఉన్నాయి రాజకీయం చేస్తారు అందరూ ఇంకొకరు గెలవాలని కోరుకోరు రాజకీయం చేస్తారు కానీ దానికి పరిమితులు ఉంటాయి యుద్ధానికి కూడా పరిమితులు ఉంటాయి మనకి కురుక్షేత్రంలో కూడా పరిమితులు ఉంటాయి రాత్రులు ఇప్పుడు యుద్ధం చేయకూడదు ఈ అస్త్రాలు వాడకూడదని అలాగే మొన్న మధ్య జరిగిన ఇజ్రాయెల్ పాలసీల వారిలో కూడా మనం కూర్చోబెట్టి జెనీవా కన్వెన్షన్ ప్రకారం మేము ఈ ఆయుధాలు వాడకూడదు కెమికల్ వెపన్స్ వాడకూడదు నియమాలతో ఉంటుంది యుద్ధం కూడా కానీ మన రాష్ట్ర రాజకీయాలకి నియమాలు లేవు దిగజారిపోయారు ఈరోజు వైఎస్ జగన్ బాధపడిపోతున్నాడు కూటమంతా నా మీద కక్ష కట్టింది ప్రత్యర్థులంతా ఏకమై నన్ను ఓడించడానికి ఉన్నారని అరే అపోజిషన్ ఉంది నిన్ను గెలిపించడానికా ఉంది మేము గెలవడానిక ఆ లాజిక్ ఏంటి బాబురావు ఒక అర్థంగా నిన్ను గెలిపించడానికి మేము ఉంది ఇక్కడ అంటే నువ్వు మర్చిపోయావా నువ్వు నువ్వు మర్చిపోయావా పంచాయతీ ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో ఏం చేశారు ఒకరిని నామినేషన్ వేయించారా నాలుగు దశాబ్దాలు ఉన్న టీడీపీ పార్టీని నామినేషన్ వేయనివరా అధికారులందరూ పోలీసు అధికారులందరూ గుప్పిట్లో పెట్టుకున్నాం అంటే నువ్వు చేస్తే న్యాయం ఇక్కడ మా ప్రభుత్వం ఏమైంది ఎలక్షన్ కమిషన్ నిర్ణయించుకుంది మీరు తప్పులు తలకల్తో అధికారులు చేస్తూ ఉంటే మార్చింది అంటే నీకు అధికారులు పోతే అంటే నీకు భయపడేస్తే ఎలక్షన్ ఇయరింగ్ చేయనివ్వరని అంటే మీ సంక్షేమం ఇక్కడ ఉన్న అందరూ నుంచి ఇంటర్వ్యూలు చెప్తా ఉన్నా సంక్షేమం అభివృద్ధి రెండు పక్క పక్క నడవాలి నేను కౌలు రైతులు కానీ కోట్ల రూపాయలు ఇవ్వగలిగే సినిమా చేశా భీమ్లా నాయక్ చేసేది ఒక వకీల్ సాబ్ చేశా నేను ఒక్కరిని షూటింగ్ చేస్తే కనీసం ఒక వెయ్యి మంది బతుకుతారు రోజుకి వెయ్యి మంది బతుకుతారు జీతపత్యాలు తీసుకుంటారు తిండి ఉంటుంది కుటుంబాలను పోషిస్తాం కానీ అలాంటి అభివృద్ధి ఉంటేనే కదా మనం ఏదైనా చేయాలి డబ్బులు లేకుండా ఎక్కడి నుంచి సంక్షేమం పట్టుకొస్తాం కూటమి ఒకటే అనుకుంటుంది చంద్రబాబు గారు కానీ నేను కానీ మోదీ గారు కానీ ఒకటే అనుకుంటున్నాం అభివృద్ధి మనకి సంక్షేమ కార్యక్రమాలు పక్క పక్కన ఉండాలి రెండు జోడెద్దు గుర్రాలు రెండు జోడెద్దులు జోడు గుర్రాల్లాగా పక్క పక్కన వెళ్ళాలి అందుకని సంక్షేమాన్ని వీళ్ళు ఎంత ఇస్తున్నారో మీరు మేనిఫెస్టో చూశారు ప్రతి మహిళకి మూడు సిలిండర్లు అలాగే ఉచిత రైలు ప్రయాణం రాగానే యువతకి మెగా డిఎస్సీ ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు అన్నిటికంటే కూడా సాగునీరు ముఖ్యంగా మనకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల నిర్మాణం అన్ని తొందరగా పూర్తి చేస్తాం అన్నిటికీ మించి ఆడబిడ్డలు క్షేమంగా వెళ్ళాలంటే లాండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి ఒక్కొక్కరికి మన చింతమనే ప్రభాకర్ గారు అన్నారు గట్టి వ్యక్తి బలమైన వ్యక్తి వైసీపీ దాష్టికరణ తట్టుకున్న పాప ఆయన వల్ల ఇబ్బంది పడి కూడా ధైర్యంగా ఈరోజు నిలబడ్డ వ్యక్తి అలాంటి వ్యక్తి కూట ఉంది ఇక్కడ బలంగా నిలబడతాం నమస్కారం కూర్చు పద్దెనిమిది వందలు ఉండే ఇసుకని ఐదు వేలు చేశారు ఈసారి ప్రజలు ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు మీరే చెప్పండి బ్రహ్మలింగం చెరువుని రిజర్వాయర్గా అభివృద్ధి చేసి సుమారు పన్నెండు వేల ఎకరాలకి సాగునీటి అందించాల్సిన అవసరం ఉన్న చోట విపరీతంగా మట్టి తవ్వేశారు ఒక్కసారి నీళ్లు నిండితే ఆ ప్రాంతం మొత్తం రెండు సంవత్సరాలు అక్కడే కాకుండా గ్రౌండ్ వాటర్ కూడా పూర్తి సమృద్ధి అయిపోయి చెరువుని మట్టికి వాడేశారు అది మట్టి మొత్తం అది మన మన హక్కు అది ఉమ్మడి హక్కు మన మనకి ప్రకృతి వనరులు మన ఉమ్మడి హక్కు ఒక ఎమ్మెల్యేకి వాళ్ళ అనుచరులకి కాదు ఇది దారి పొడవుతా యువతను అడుగుతా ఉన్నా మీకు రౌడిజం చేసే ఎమ్మెల్యేలు అంటే మీకు భయమా మీకు అదే నా గన్నవరం సత్తా చొక్కాలు చించుకుంటా ఉన్నారు మీరు స్లోకరీరింగ్ చేస్తా ఉన్నారు ఎత్తుతా ఉన్నారు మీరు మార్పుకి ముందుకెళ్ళకపోతే మీరు ఎన్ని ఎర్ర తువ్వాళ్ళు కట్టుకున్నా పచ్చ తువ్వాళ్ళు కట్టుకున్నా పని చేయదు ఓట్లేసేటప్పుడు రౌడిజం చేసే వాళ్ళతో నిలబడాలి మీకోసం నిలబడే నాయకుల సమూహానికి మీరు అండగా ఉండాలి మల్లపల్లి మల్లపల్లి ఎసోసియేటివ్ రైతాంగానికి నేను మాటిస్తా ఉన్నాను ఇక్కడ ముందున్నారు ఇందాక ముఖ్యంగా మీ బాధలు నేను అర్థం చేసుకున్నవాడిని మీ బాధలు అర్థం చేసుకున్నవాడిని ఇండస్ట్రియల్ పార్కులు ఫుడ్ పార్కుల కోసం మొదలైన కారిడార్ ప్రభుత్వం వచ్చాక మొత్తం ఏది ఉద్దేశంగా ఇవ్వబడిందో దాన్ని సమురు దానికి సంపూర్తి చేయలేదు ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చే పరిస్థితులు తీసేశారు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే మనుషులు కానీ ఏ పరిశ్రమ పెట్టాలన్నా మాకు ఎంత ఇస్తాం డబ్బులు ఎంత ఇస్తాం రాయితీ మాకు రాయితీలు ఇస్తాం కానీ మీకు లంచాలు ఎందుకు ఇవ్వాలి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి అవినీతికి అవసరం లేదు డబ్బులు అవసరం లేదు ప్రతి పారిశ్రామికవేత్తని సంపూర్ణంగా మల్లవల్లి ఎస్సీ జెడ్ కోసం అందరికీ అండగా నిలబడతాం ఎవరన్నా సరే మిమ్మల్ని బెదిరిస్తే మాకు చెప్పండి మేము వచ్చి మేము మీకు అండగా ఉంటాం అలాగే మల్లవల్లి రైతులకి పరిహారం బాధ్యత మేము తీసుకుంటాం యార్లగడ్డ వెంకట్రావు గారు ఉన్నారు ఆయన నియోజకవర్గపు నాయకులు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు ఆయన బాధ్యత తీసుకుంటారు మన జనసేన నాయకులు ఉన్నారు మన జలమోహన్ శెట్టి గారు ఉన్నారు మేమందరం బాధ్యత తీసుకుంటాం మల్లవల్లి రైతులకి పరిహారం కలిగి మీకు నష్టాన్ని పూర్తి మీకు తిరిగి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం గన్నవరం విమానాశ్రయంకి గన్నవరం విమానాశ్రయంకి భూములు ఇచ్చిన రైతులకి పరిహారం అందలేదని చెప్పి తెలిసింది బుద్ధవరం కేసరపల్లి అజ్జంపూడి దావాజీ గూడె మల్లాపురం చిన్నౌటిపల్లి గ్రామాలకి చెందిన రైతులు తమ విలువైన భూముల్ని గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇచ్చారు వారికి నష్టపరిహారం అందలేదు మేము ఆ బాధ్యత తీసుకొని మీకు నష్టపరిహారం పరిహారం అందిస్తాం దానికి అలాగే పది రూపాయలు ఉండే పామాయిల్ పంటలు ఎక్కువ పామాయిల్ మొక్క ముప్పై రూపాయలు ఉండే మొక్కనే ఈ రోజున రెండు వందల రూపాయలు చేశారు దాంట్లో కూడా దోచుకుంటా ఉన్నారు సంవత్సరానికి ఒకప్పుడు ఎకరానికి పదివేలు రాయితీ ఇచ్చేవారు ఇప్పుడు తీసేశారు డ్రిప్ ఇరిగేషన్ బాగా ఆధారపడ్డ ప్రాంతాలు ఇవన్నీ వ్యవసాయం అంతా డ్రిప్ ఇరిగేషన్ కి మనకు కావాల్సినంత ప్రోత్సాహక పథకాలు పాపం నిజంగా యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి ఇందాక చెప్పారు ఆయన చేసిన తప్పలు ఆయన బూతులు తిట్టడం రాదు సంస్కారవంతుడు మీకు భయపెట్టేవాడు కావాలా మీరు చెప్పండి భయపెట్టేవాడు కావాలా ఏదో సంస్కారంతో మీకు అండగా నిలబడే యార్లగడ్డి వెంకట్రావు గారు కావాలా యార్లగడ్డి వెంకట్రావు గారే కదా మనకి ఆయనకి వచ్చిన సంవత్సరంలో ఆయనకి కొత్తలో డిసిసిబి చైర్మన్ గా ఒక్క సంవత్సరం చేశారు కానీ చాలా అద్భుతంగా చేశారు ఆయన అద్భుతంగా చేసిన వ్యక్తి ఊహించుకోండి ఎమ్మెల్యేగా ఉంటే ఒక్క డిసిసిబి చైర్మన్ అంత అద్భుతంగా చేసినప్పుడు రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా గెలిస్తే మేమందరం కలిసి గన్నవరం అభివృద్ధికి మేము మీకు అండగా ఉంటాం